సార్వత్రిక ఎన్నికల తర్వాత రాష్ట్రంలో కొన్ని చోట్ల జరిగినటువంటి అల్లర్లను దృష్టిలో పెట్టుకుని మంగళగిరి ప్రాంతంలో పోలీసు యంత్రాంగం నిఘా పెట్టిందని చెప్పాలి. ఇప్పటికే అనుమానిత ప్రాంతాల్లో చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరిని వదలకుండా అనుమానితులపై నిఘా పెట్టినటువంటి పోలీసు యంత్రాంగం ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఎవరైనా సరే అల్లర్లు సృష్టిస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ సిహెచ్ రవికాంత్ ఈరోజు విలేకరుల సమావేశంలో తెలిపారు. ఇప్పటికే లాడ్జీలు, అదేవిధంగా ప్రైవేటు వాహనాలు, ప్రైవేటు ప్రాంతాల్లో నిఘా పెట్టడం జరిగిందని ఆయన విలేకరుల సమావేశంలో తెలిపారు. చీమ చెట్టుకు మన్న ఇట్టే పసిగట్టేటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో ముందుకు వెళ్తున్నామని, కొత్త వ్యక్తులు ఎవరైనా వస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని ఆయన ఈ సందర్భంగా ప్రజలను కోరారు.